ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అంటే ఆదివారం రోజున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది, అతేంద్రియ శక్తులతో కూడుకొని వస్తుందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే అమావాస్య తాలూకా అంటే మనకేదన్నా కీడు కానీ దోషాలు కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ పోయి మన బిడ్డలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆరోగ్యంతో ఆయు ఆరోగ్యాలతో ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు అనంటే అమావాస్య అనేది కాస్తో కూస్తో చెడుతో వస్తుందన్న సంగతి మనకు తెలుసు. అమావాస్య రోజున ఏంటంటే కొన్ని రకాలైనటువంటి పిల్లలకు అవ్వచ్చు, అంటే తరచుగా జ్వరాలు రావటము, జలుబులు చేయటము, ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు, ఒళ్ళంతా బద్ధకంతో ఉండటము, ఇట్లా ప్రత్యేకంగా మగపిల్లలకి ఏంటంటే ప్రత్యేకంగా ఇలాంటి దోషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. కొడుకు అంటే ఇంటికి వారసుడు, ఇంటి పేరును నిలబెట్టేవాడు, మనకు వంశోద్ధారకుడు. ఇట్లా మనకేంటంటే కొడుకుతో సంబంధం అనేది జీవితాంతం కొనసాగుతూనే ఉంటుంది. పది మంది ఆడపిల్లలు మనకి ఉన్నప్పటికీ ఒక్క మగపిల్లవాడి దారి రారండి. ఎందుకు అనంటే మగపిల్లవాడు అంటే ఇంటికి రక్షణగా, ఇంటికి ధైర్యంగా, తల్లిదండ్రులకు ధైర్యంగా, తోడుగా, అండగా, నీడగా నిలబడుతూ ఉంటారు. అంటే ఆడపిల్లల్ని ఇక్కడ తక్కువ చేసి ఎప్పుడూ కూడా మాట్లాడట్లేదు. ఆడపిల్లలు కూడా ప్రతి తల్లిదండ్రులకు కూడా పిల్లలు ఇద్దరు బిడ్డలు సమానమే. కాకపోతే మగపిల్లవాడు ఏంటంటే మనకు ఏదైనా బయటికి వెళ్ళి రావటానికి కానీ, గబుక్కున ఏదైనా చేయటానికి కానీ, తోడబుట్టిన వాళ్ళకు కూడా తోడుగా, అంటే మా అక్కలకు కానీ చెల్లెలకు కానీ, మా తమ్ముడు ఉన్నాడు, మా అన్నయ్య ఉన్నాడు అని అంటే ఆ పిల్లలకు కూడా ఏంటంటే కాస్తంత ధైర్యంగా ఉంటుందన్నమాట. వెనకమాల వీళ్ళని ఎవరిని కదిలించకుండా ఇట్లా ప్రతి దానికి కూడా ఏంటంటే మగపిల్లవాడు ఉన్నటువంటి దారి రాదనమాట. అట్లా మగపిల్లవాడు ఇప్పుడు ఏదో ఒక పనుల మీద మగపిల్లలు ఏంటంటే బండ్ల మీద బయటికి వెళ్ళి రావటము, గబక్కున ఏదైనా కావాలంటే తీసుకురావటము, ఇట్లా చాలా రకాలుగా ఏంటంటే తల్లిదండ్రులకు తోడుగా ఉంటారు. ముఖ్యంగా తండ్రికి తోడుగా ఉంటారనమాట. కానీ మగపిల్లలకి ఏంటంటే తల్లి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అలాగే తల్లికి కూడా పిల్లలు అంటే అబ్బాయి అంటే నా కొడుకమ్మ అది ఇది అని చెప్పేసేసి ప్రతి కన్న తల్లికి కూడా ఉంటుంది. కొంతమంది ఏంటంటే పూజలు చేసి నోములు నోసి వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. మాకు మగపిల్లాడు పుట్టాలి, ఒక్కడ ఒక్కడన్నా ఉండాలమ్మా, ఒక్కడన్నా ఉండాలమ్మా అని చెప్పేసేసి ఎదురు చూసి కంటూ ఉంటారనమాట. ఎందుకంటే ఎంత మనకి రోజులు మారినప్పటికీ కూడా మగపిల్లవాడు ఏంటంటే ప్రతి దానికి కూడా మంచికి కానీ చెడుకు కానీ అన్నిట్లో తోడుంటాడు. మనకు అదొక ధైర్యము, అదొక అండ. మనల్ని చూసినా చూడకపోయినా అది ఒక అండగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ మగపిల్లవాడిని ప్రత్యేకంగా చూసుకుంటూ ఉంటారు. ఈ పరిహారం అనేది మీరు చిన్న పిల్లలు, మీ పిల్లలు మగపిల్లలు అంటే చిన్న వయసు నుంచి మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ముప్పై ఏళ్ళ పిల్లల వరకు ఈ మగపిల్లలకు చేసేసుకోవచ్చండి. ఒక అబ్బాయి ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. ఆ రోజున అమావాస్య రోజున ఆదివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి చాలా చాలా శక్తివంతమైనది. మామూలుగా ఆదివారాన్ని అమావాస్యతో పోలుస్తూ ఉంటారు. ఆదివారం రోజున చేసే పరిహారానికి మనకు బాగా పవర్ ఉంటుంది. ఇక అమావాస్యతో కూడుకొని వస్తుంది కాబట్టి మనకు పవర్స్ అనేవి డబల్ ఎక్కువగా ఉంటాయన్నమాట. పిల్లల మీద ఏంటంటే దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రత్యేకంగా మగపిల్లల మీద. పిల్లలు అంటే చిన్న పిల్లలప్పుడైతే మగపిల్లోడు, అమ్మ మీ అబ్బాయి చాలా బొద్దుగా ఉన్నాడు, బాగున్నాడు, ఏం పెడుతున్నారు, ఏం చేస్తున్నారని ఇరుగు పొరుగు వారు, అమ్మలక్కలు, ఎదురిళ్ళ వాళ్ళు, మన బంధువుళ్ళు అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే పిల్లల మీద ప్రత్యేకంగా దృష్టి పెడతా ఉంటారు. అట్లా చూసినప్పుడు ఏంటంటే పిల్లవాడు తినే తినేవాడు తిండి మీద అసలు లేకుండా పోవటము, ఏడవటము, ఉలిక్కి పడటము, దడుచుకోవటాలు, పిల్లలు కొంచెం చదువుకునే పిల్లలైతే స్కూల్కు వెళ్లకుండా మారాం చేయటాలు, తరచుగా అప్పటిదాకా ఆరోగ్యంగా ఉన్న పిల్లవాడికి అప్పటికప్పుడు జ్వరం రావటము, ఒళ్ళంతా కాలిపోవటము, ఇట్లా కొంచెం ఎదిగిన పిల్లవాడైతే కాస్త ఏదన్నా చెడు వ్యసనాలకు లోనవటము, ఫ్రెండ్స్ ఏంటంటే తప్పుదారిలో పట్టిస్తూ ఉంటారు. ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా పిల్లోడు ఏంటంటే బయటికి వెళ్ళే కొంది, వయసు పెరిగే కొంది జనాల దృష్టి కానీ అలాగే మార్పులు కానీ జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే తల్లి తల్లే లోకంగా బ్రతికిన పిల్లోడు తర్వాత తల్లిని లెక్క లేకుండా మాట్లాడటము, ఇట్లా ఏంటంటే బయట చెడు సోమాసాల వల్ల కానివ్వండి, దృష్టి ప్రభావం వల్ల కానివ్వండి, ఇట్లా పిల్లోడిలో మార్పు వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు వాళ్ళు మన చేతికి చిక్కకుండా, మనం చెప్పినట్లుగా వినకుండా వాళ్ళు బాధపడుతూ ఉంటారు. వాళ్ళు బాధపడుతూ ఉంటే తల్లి ప్రేగ ఏంటంటే కదిలిపోతూ ఉంటుంది. అయ్యో నా పిల్లోడు మాట ఇంటల్లా, చెప్పినా కూడా ఇంటల్లా, వాడికేమో తెలియటల్లా, చిన్నోడు, వీడు ఏమైపోతాడా ఏంటా అని చెప్పేసి మాకు భయం వేస్తుంది అని చెప్పేసేసి ఎదిగిన కొడుకుని చూసి ప్రతి తల్లి కూడా బాధపడుతూ ఉంటుందన్నమాట. సంతోషం కన్నా కూడా ఎటు నుంచి ఏ ఏ నష్టం వచ్చిద్దా, ఏదన్నా బైక్ మీద వెళ్తుంటే స్పీడ్గా వెళ్తాము, చెప్పినా కూడా ఏంటంటే తెలిసి తెలియని వయసులు కదా, అట్లా స్పీడ్గా నడవటము, చెప్పిన మాట వినకుండా ఉండటం, పదే పదే ఫోనుల్లో మాట్లాడుకుంటా, ఫోన్లు చూసుకుంటా, ఇట్లా ఎన్నో రకాలుగా పిల్లలు ఎదిగే కొంది ఏంటంటే వాళ్ళల్లో మార్పులు వచ్చేటప్పుడు మగపిల్లలు ఏంటంటే కొంచెం స్పీడ్ కాబట్టి మాట గబక్కున వినరనమాట. అట్లా అలాంటి వాళ్ళు మనకేంటంటే ఏదన్నా ప్రమాదాలు నష్టాలు జరుగుతాయని చెప్పేసేసి భయం వేసిద్ది. ప్రతి తల్లికి కూడా ఈ భయం ఉంటానే ఉంటుంది. చదువుల్లో కూడా కొంచెం బాగా చదివే పిల్లోడు కాస్త ఏమన్నా ఏమంటారు, అమ్మ మీ అబ్బాయి తెగ చదువుతున్నాడమ్మా, తెగ మార్కులు వస్తున్నాయి అని అని చెప్పి అట్లా అంటా ఉంటారు. తర్వాత ఏంటి సడన్గా మార్క్స్ తగ్గిపోవటం, ఇట్లా కొన్ని రకాలుగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అందరి నోర్లు మంచి కాదు కదండి. ఒక్కొక్కరి నోట్లో ఏంటంటే శని ఉంటుందన్నమాట. వాళ్ళ కళ్ళతో చూసిన వారి నోటితో ఏమన్నా అన్నా కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ పోగొట్టుకోవాలంటే ఈ అమావాస్య రోజున మీరు ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీ పిల్లల మీద ఉన్నటువంటి నరదిష్టి ప్రభావము, ఏదన్నా చెడు ఉన్నా పిల్లలకి పిల్లలకు కూడా ఏంటంటే తెలియకుండా కారాత్మక శక్తులని వారి చుట్టూతా తిరుగుతూ ఉండి వాళ్ళ మానసిక స్థితిని కూడా సరిగ్గా లేకుండా, అంటే తల్లిదండ్రుల మాట వినకుండా, చెప్పిన మాట వినకుండా చెడుకు దగ్గర అవటము, మంచికి దూరంగా ఉండటం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటివన్నీ పోగొట్టుకోవటానికి ఈ అమావాస్య రోజున ప్రతి తల్లి కూడా ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకు తిరుగు అనేది ఉండదని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో అనేది మీకు పనికిరాని వీడియోలాగా, సోదికిలాగా దయచేసి అనుకోవద్దు. ఎందుకు అనంటే ఈ వీడియో వల్ల మీకు వందకు వెయ్యి శాతం ఉపయోగం తప్ప ఎటువంటి నష్టము అనేది లేదు. ఎందుకంటే నరదృష్టి, దిష్టి ప్రభావాలు, దోషాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. పిల్లలు ఏంటంటే ప్రతి తల్లికి అంటే ఎవరైనా సరే బిడ్డల కోసమే బ్రతుకుతూ ఉంటారు. తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడ్డా కూడా మా పిల్లలు మేం పడ్డట్లుగా బాధపడకూడదు, వాళ్ళన్నా సంతోషంగా ఉండాలి, వాళ్ళకు మేము చేయగలిగింది చెయ్యాలి అని చెప్పేసి ప్రతి తల్లిదండ్రి కూడా ఏంటంటే తపన పడుతూ ఉంటారనమాట. అలాంటి పిల్లలకి ఏదన్నా ఇబ్బందులు అయినప్పుడు చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఇబ్బందులు ఏంటంటే ప్రత్యేకంగా నరదృష్టి వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి. పిల్లలు కాస్త ఎదుగుతున్నా చేస్తున్నా కూడా జనాలు ఏంటంటే ఓర్వలేరు అనమాట. ఎంతసేపటికి జనం లెక్క ఏంటంటే మనం బాగుపడకపోయినా పర్వాలా, పక్కనోడు మాత్రం బాగుపడకూడదు అన్న టార్గెట్స్లో ఉంటున్నారనమాట జనం. అలాంటి ఏడుపులు, అలాంటి చూపులు ప్రత్యేకంగా ఇళ్ల మీద చూపు పెడతా ఉంటారండి. ఎదురింటి వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెడతా ఉంటారు. మన బంధువుల్లో కూడా అవ్వచ్చు, బయట స్నేహితులు అవ్వచ్చు, మన బంధువులు, మన తోడబుట్టిన వాళ్ళు, ఇట్లా ఏంటంటే మన అనుకున్న వాళ్ళు ఈ రోజుల్లో చూడలేకుండా ఎక్కువ మంది ఉంటున్నారు. కాబట్టి ఎవరిని మనం ఏం అనలేము, ఏం చేయలేము. కాబట్టి అలాంటి చిన్న చిన్న పరిహారాలు ఇట్లా అమావాస్య తిథుల్లో చేసే పరిహారానికి ఏంటంటే మనకు రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది. ఏదన్నా దోషాలు ఉన్నా, ఏదన్నా దిష్టి ప్రభావాలు ఉన్నా కూడా తొందరగా పోతాయి అన్నమాట. మన పిల్లలు మనకి ఎటువంటి రోగాలు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడూ కూడా జీవితాంతం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండటానికి ఇలాంటి పరిహారాలు అనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే కొంచెం ఏదన్నా ఒక ఏజ్ వచ్చిందనుకోండి, టీనేజ్లో అట్లా చెడు సావాసాలకు, చెడు వ్యసనాలకు బానిస అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్తో అదని ఇదని చెప్పి తిరుగుతూ ఉండటము, చెప్పిన మాట వినకపోవటము. అదే కొంచెం పెళ్ళయ్యి కాస్త పెళ్ పెళ్ళాం పిల్లలతో సంతోషంగా ఉంటుంటే కాపురం బ్రహ్మాండంగా చేసుకుంటున్నాడమ్మా, తెగ సంపాదించుకుంటున్నాడు, తెగ చేస్తున్నాడు, మీ అబ్బాయి అసలు బాగా అందంగా ఉన్నాడు, హీరో లాగున్నాడు, హ్యాండ్సమ్ లాగున్నాడు, ఇట్లా ఏంటంటే ఆ మాట వరకు అని ఊరుకుంటే పర్వాలా, కానీ ఏదో ఒక రకంగా మార్చి వాళ్ళ మైండ్లు చెడగొట్టి బంగారం లాగా బ్రతికే వాళ్ళని భ్రష్టు పట్టించే వాళ్ళు ఉన్నారన్నమాట ఈ సమాజంలో చాలామంది కూడా. కాబట్టి అలాంటి అంటే చెడు శక్తులు అంటే ప్రత్యేకంగా మనకి ఎట్లాగైతే చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయో నకారాత్మక శక్తులు అలాంటివి, అలాగే మనుషులు కూడా అంతకన్నా ప్రమాదంగా తయారయ్యారండి. కాబట్టి అటు చెడు శక్తుల దగ్గర నుంచి అలాగే మనకి మనుషుల యొక్క చెడ్డ శక్తుల నుంచి అన్నింటి నుంచి తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే మనం కాస్తో కూస్తో ప్రశాంతంగా బ్రతకగలుగుతామన్నమాట. కాబట్టి ఇలాంటి దిష్టిలి దోషాలకు తీసేయటానికి నరఘోష ఏంటంటే చాలా ప్రమాదం. అది నరదిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయి. వెనకటి రోజుల్లో ఇలాంటివి బాగా నమ్మేవారు. ఇలాంటి వాటి నుంచి కనీసం ఎక్కడికన్నా ఒక ఫంక్షన్కి వెళ్ళొచ్చినా కూడా ఉప్పు కళ్ళు తీసేసుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఆ ప్రభావం ఏంటి అనేది. అలాగే మనకు వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, కాస్త అమావాస్య అంటే కాస్త జాగ్రత్తగా ఉండాలి, బయటికి వెళ్ళకూడదు, అది ఇది అని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఊరక చెప్పరు, పెద్దల మాట చెద్దన్న మూట అంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున చక్కగా మగపిల్లలు, ఆదివారం కూడా ఉంది కాబట్టి ఇంట్లో మగపిల్లలు ఉంటారు కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేసుకుంటే మీకు ఫలితం అనేది ఉంటుంది. అమావాస్య కాబట్టి చాలామంది ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోకూడదు, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, మేము పూజలు చేసుకోకూడదు, అది ఇది అని చెప్పేసేసి కొన్ని నియమాలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడూ అలా అనుకోకూడదు. అమావాస్య అంటే ఒక్క చెడే కాదండి, చెడును తీసేసి మంచిని కూడా తెచ్చిపెడుతూ ఉంటుంది మనం చేసుకునేటటువంటి పనుల వల్ల. అమావాస్య తిథుల్లో ఏంటంటే కొన్ని కొన్ని గడియల్లో నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, చెడు శక్తులు అనేవి మనకు భూమి మీద సంచారం చేస్తూ ఉంటాయి. అలాగే దైవశక్తి కూడా సంచారం చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి కొన్ని కొన్ని సమయాలలో అంటే అర్ధరాత్రి టయాల్లో కానీ మరీ మిట్ట మధ్యాహ్నము ఇలాంటి సమయాల్లో బయట తిరుగుతూ ఉండకూడదనమాట. పిల్లలు ఏంటంటే ఎట్లా పడితే అట్లా ఆటలకని చెప్పేసి ఎటు పడితే అటు వెళ్ళి రావటము, కాళ్ళు కడుక్కోకుండా లోపలికి రావటం, ఇట్లాంటివి చేసినప్పుడు ఏంటంటే చిన్నపిల్లల వెంట దుష్ట శక్తులు అనేవి చాలా ఎక్కువగా పడుతూ ఉంటాయన్నమాట. అందుకే వాళ్ళ మానసిక స్థితి అప్పటికప్పుడు బాగోకుండా ఉండటము, దడుచుకోవటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రమ్మంటాం పిల్లలకి పెద్దవాళ్ళు నేర్పించాలి. అలాగే ఆ రోజున ఏంటంటే శుభ్రంగా ఇంటిని వాకిలిని తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పు అలాగే కాస్తంత పసుపు వేసి ఇంటిని తుడుచుకోండి. ఇల్లును రాళ్ల ఉప్పు వేసుకొని తుడుచుకోవటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు ఏదన్నా అంటే కాళ్ళ వెంట వచ్చిన ఏదన్నా నకారాత్మక శక్తులు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఆ మురికి రూపంలో మనం ప్రతి మూలను కూడా తుడిచినప్పుడు ఆ దుష్ట శక్తులు అనేవి ఆ మురికి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. వాటిని తీసుకెళ్లి దూరంగా డ్రైనేజీ కాలువలో పారబేసిరండి. అలా చేయటం వలన మనకు సగం దరిద్రం వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఆ రోజున తప్పనిసరిగా తలస్నానాలు చేయించాలి. మగపిల్లలు మగపిల్లలకి మీరైనా సరే అమావాస్య రోజున చక్కగా తలస్నానం చేసుకోండి. ఇంకా ఆ రోజున ఇంట్లో మాంసాహారం అనేది వండొద్దు, తినొద్దు. అమావాస్య రోజున ఏంటంటే మాంసాహారం అనేది ఆదివారం కాబట్టి ప్రత్యేకంగా తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆ ఒక్కరోజు మనకు అమావాస్యతో కూడుకొని వచ్చింది కాబట్టి ఆ రోజున మాంసాహారం అనేది తెచ్చుకోవద్దు, తినొద్దు. మామూలుగానైనా సరే ఆరోగ్యపరంగా మాంసాహారం అనేది అంత మంచిది కాదు. కాబట్టి పూర్తిగా మానేయలేకపోయినా మనం చాలా వరకు కూడా తగ్గించుకుంటే మంచిది. ఆ స్థానంలో పండ్లు, కూరగాయలు, డ్రై నట్స్ ఇలాంటివి యాడ్ చేసుకోవటం వలన ఆకుకూరలు, క్యారెట్లు ఇలాంటివి ఏంటంటే మనకు బాగా శక్తినిస్తాయి అన్నమాట. కాబట్టి ఆ ఆదివారం అమావాస్య రోజున మాంసాహారం అనేది తినొద్దు.
అలాగే నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించొద్దు. అమావాస్య చీకటి, మనం నలుపు రంగు బట్టలు ధరించడం వలన నెగిటివిటీ, దోషము, నిందల పాలైపోవటము, నష్టాల పాలైపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ రోజున పొరపాటు కూడా నలుపు రంగు బట్టలు ధరించొద్దు. ఇంకా గోళ్ళు కొరుక్కోవటము, క్రాఫ్లు చేపించుకోవటము, గడ్డం చేయించుకోవటము, ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగటము, ఇంట్లో గొడవలు పెట్టుకోవటము, అరుచుకోవటము, తిట్టుకోవటము, కొట్టుకోవటము, ఇలాంటి పనులన్నీ కూడా పూర్తిగా మానేయాలి. ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే పిల్లలు కూడా అవి చూస్తూ పెరుగుతారు కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ అనేది కూడా నెగిటివిటీగా చెడుకు దగ్గరగా వెళ్తుందన్నమాట. కాబట్టి పెద్దవాళ్ళు ఏంటంటే నిదానంగా నిమ్మలంగా మాట్లాడుకోవటము, ఆవేశాలను అదుపులో పెట్టుకోవటము, నోటిని కంట్రోల్లో పెట్టుకోవటం చేయాలి. ఇక చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అమావాస్య ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. కాబట్టి లక్ష్మీదేవి దగ్గర సింపుల్గా దీపారాధన చేసుకోండి. ఒక దీపం వెలిగించేసి ఒక అరటి పండు, ఒక చిన్న బెల్లం ముక్కు అట్లా నైవేద్యంగా పెట్టేసేసేయండి. దీపం ఏంటంటే చీకటిని తరిమి కొట్టి మన జీవితంలోకి వెలుగులను తెస్తుంది. దరిద్రాన్ని దూరం చేసి మనం సంతోషంగా ఉండేటట్లుగా దీపం దారిని చూపిస్తుంది. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. అట్లా దీపారాధన చేయటం వలన మనకున్నటువంటి సమస్యలు, దరిద్రం అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక చక్కగా ఇలాంటి నియమాలు అనేవి పాటించేసి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో మీకు మగపిల్లలు, మీకు మూడు సంవత్సరాల నుంచి చిన్న పిల్లలైనా పర్వాలేదండి, ఆరు నెలల పిల్లలైనా పర్వాలేదు, ఆరు నెలల పిల్లోడి దగ్గర నుంచి ముప్పై ఐదేళ్ల వరకు వాళ్ళు మగపిల్లలు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు పిల్లలున్నా పర్వాలేదు, ముప్పై ఐదేళ్ల వరకు కూడా వాళ్ళు చిన్నోళ్ళతోనే సమానం. అట్లా ప్రతి తల్లి కూడా ఆ పిల్లల్ని కూర్చోబెట్టి ఒకళ్ళైనా ఇద్దరైనా సరే చక్కగా ఈ దిష్టి అనేది తీసేసేయండి. సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల దగ్గర నుంచి మీరు రాత్రి పదిన్నర లోపు వరకు దిష్టి అనేది తీసేసుకోవచ్చు. తీ తీసేసుకోవటం వలన మనకి ఇన్నాళ్ళ నుంచి అంటే విడి రోజుల్లో తీసేసిన దిష్టి కన్నా కూడా ఈ రోజున తీసేసేటటువంటి దిష్టి వల్ల వాళ్ళ మీద ఉన్నటువంటి చెడంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది. వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరేం చేస్తారంటే అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం తీసేసుకోండి. ఆ అన్నంలో కొంచెం వచ్చేటప్పటికి కుంకుమ, కొంచెం ఒక ముద్దలో వచ్చేటప్పటికి కాటుక, ఒక ముద్దలోకి వచ్చేటప్పటికి కొంచెం పసుపు, ఇట్లా తీసేసుకొని మూడు ముద్దలు చేయండి. పెద్ద పెద్ద ముద్దలు, కుంకుమ, కాటుక, అలాగే పసుపు, ఈ మూడు రంగులు వేసేసి మూడు ముద్దలు చేసేసి మీ పిల్లల్ని కూర్చోబెట్టి, మగపిల్లల్ని తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చోబెట్టి తల్లి ఆ పిల్లోడు చుట్టూత దిగదొడవాలి. చుట్టూత కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు ఇలా మీ పిల్లల చుట్టూతా శుభ్రంగా తిప్పేసేసేయండి. నుంచోబెట్టైనా సరే కింద నుంచి పైకి శుభ్రంగా దిగతుడు చేసి వెనక్కి తిరిగి చూడమనకుండా వాళ్ళని లోపలికి పంపించేసి మీరు బయట నుంచి బయటికి తీసుకెళ్ళి దాన్ని ఏదైనా డ్రైనేజీ కాలువలో కానీ ఎవ్వరు తొక్కని చోట కానీ పారే నీళ్ళల్లో అవ్వచ్చు, చెట్టు మొదట్లో అవ్వచ్చు, అంటే దూరంగా మీ ఇంటికి విసిరేసేసేయండి. ఆ ముద్దలు తీసేసేటప్పుడు కూడా ఇరుగమ్మ దిష్టి, పొరుగమ్మ దిష్టి, నలుగురు ఏడుపులు, జనాల ఏడుపులు మా మా పిల్లలకి ఇవన్నీ పోయి మా పిల్లలు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి, ఏది మా బిడ్డను తాకకూడదు అని చెప్పేసేసి మనసులో అనుకుంటా చక్కగా తీసేయండి. ఆ తీసేయటం వల్ల ఏంటంటే మీ బిడ్డల మీద ఉన్నటువంటి దిష్టి దోషాలు, దుష్ట శక్తులు ఏదన్నా, చెడు శక్తులు ఏదన్నా ఉన్నా అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీ పిల్లలు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఏముందలే అని చెప్పేసేసి అనుకోవద్దండి. ఏముందలే అని చెప్పి అనుకున్నా సరే తీసేసేయండి, నష్టమేమీ లేదు కదా. ఎందుకంటే దిష్టి ఉండే మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. అలాంటి దిష్టి వల్ల నష్టాల పాలైపోతాము, కష్టాలు రావటం అనేది కూడా నిజము. కాబట్టి తీసేసుకోవటం వలన మంచి అనేది జరిగి చెడు జరగకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడటం, తల్లిగా మనం తీసుకునే జాగ్రత్తలతో పాటు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవటం వలన మన బిడ్డల భవిష్యత్తు అనేది బాగుంటుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అమావాస్య రోజున మీరు చేసేసుకోండి, తిరుగులేని ఫలితాన్ని పొందండి. తర్వాత నుంచి మీ బిడ్డలు సంతోషంగా ఉండటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మగపిల్లల తల్లులు కూడా చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే కూడా షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు గాను మేము పడిన కష్టానికి మాకు ఒక్క లైక్ ఇచ్చి మరికొంతమందికి ఈ విషయం చేరేటట్లుగా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.